తెలంగాణలో మాత్రం ప్రజాస్వామ్యం కూని అయిపోయింది. ప్రజలకు మాట్లాడే స్వేచ్ఛ లేదు, నిలదీసే స్వేచ్ఛ లేదు. ప్రజల పక్షాన ప్రజల చేత ఎన్నుకోబడ్డటువంటి ప్రజాప్రతినిధులు ప్రశ్నిస్తే అక్రమ అరెస్టులు, అక్రమ నిర్బంధాలు, అక్రమ కేసులు, అన్యాయంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టుడు. ఎవరన్నా సోషల్ మీడియాలో పోస్టులు పెడితే బెదిరించుడు, కేసులు పెట్టి లోపటేస్తాం, తొక్కి పడేస్తామని ఇలా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రెస్ మీట్లో ఆయన పిసిసి నూతనంగా ఎన్నుకోబడ్డటువంటి పిసిసి అధ్యక్షుడు ప్రమాణ స్వీకారోత్సవంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ అన్న మాటలు, మీ వెనుక నేనున్నా, ఎవడికి భయపడకండి, కార్యకర్తల జోలికి వస్తే ఒక్కొక్కడికి ఉంటుంది, మహేష్ గౌడ్ వెనకాల నేనున్న సంగతి మర్చిపోకండి, మీరు ఎవడైనా అడ్డం వస్తే వాళ్ళు అంతు చూడండి అనేసి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కార్యకర్తలకు హుకుం జారీ చేసిండు. అంటే నిన్న మొన్న జరిగినటువంటి సంఘటన, గత 3 రోజులుగా జరుగుతున్నటువంటి సంఘటనల అరికెపూడి గాంధీ గారి ఎపిసోడ్ మొత్తంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వెనకాల ఉన్నాడు అని ముఖ్యమంత్రి గారి మాటలతో చాలా స్పష్టంగా అర్థమైపోయింది. నిన్నటి మొన్నటి వరకేమో మేం చెప్పినాం, ప్రజల కొద్దిగా నమ్మకం లేకుండే. ఈరోజు ముఖ్యమంత్రి గారే మీరు ఏదైనా చూసుకోండి, ఎవడికి భయపడకండి అని అంటున్నారంటే ఇది ప్రజలు చేసుకున్న దురదృష్టం. ఓట్లేసి గెలిపించుకున్నందుకు, కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలని కోరుకున్నందుకు ప్రజలకు వేసినటువంటి శిక్ష, ప్రజలు అనుభవిస్తున్నటువంటి శిక్ష ఇది. అధికారంలో ఉన్న వాళ్ళు బాధ్యతగా వ్యవహరించాలి. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వాళ్ళు ప్రతిపక్ష నాయకుడిగా కాకుండా సమన్వయంతో ఇలాంటి ఘటనలు జరిగినందుకు చింతిస్తున్నాను, బాధపడుతున్నాను, మళ్ళీ ఇలాంటి ఘటనలు జరగకుండా చూసుకుంటా అని అంటాడేమో అనేసి భరోసా ఇస్తాడేమో అనేసి అనుకున్నాం. కానీ ముఖ్యమంత్రి గారు గతంలో ప్రతిపక్ష లీడర్గా మాట్లాడినట్టే ఇలా ముఖ్యమంత్రి గారి హోదాలో ఎవడు ఏమన్నా వదిలేది లేదు, నేను చూసుకుంటా, వెనుకున్నా మీ పని మీరు కానివ్వండి అంటుంటారు. అంటే ముఖ్యమంత్రి గారికి అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్రాన్ని ఏం చేయదలుచుకున్నారు మీరు? అంటే కేసీఆర్ గారు 14 సంవత్సరాలు కొట్లాడి తెలంగాణ తెస్తే, వచ్చిన తెలంగాణలో అభివృద్ధి బాటలు నడిపిస్తే, ఈ ప్రాంతాన్ని, ఈ హైదరాబాద్ ఇమేజ్ డ్యామేజ్ చేసిండ్రు మీరు. ఇంకా దిగజార్చి డ్యామేజ్ చేయదలుచుకున్నారా? 2014కు ముందు సమైక్య రాష్ట్రంలో ఉండేటువంటి పరిస్థితులను రావాలనుకుంటున్నారా?
లేదు అని అంటే ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ పాలన అంటే ఇందిరమ్మ పాలనలో తెచ్చినటువంటి ఎమర్జెన్సీలు తేదలుచుకున్నారా? ఇలా ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ పాలన అంటే ఇది ఇందిరమ్మ పాలన కాదు, ఇది ఎమర్జెన్సీ పాలన. ఇది ప్రజాపాలన కాదు, ఇది నిరంకుశత్వ పాలన, రజాకర్ల పాలన నడుస్తూ ఉన్నది.